హలో అండి, welcome PRK sarees. Beautiful computer work blouses అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. మనకి హాఫ్ పట్టు క్లాత్ ఉంటుందండి. చూడండి, డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. మీకు నచ్చినట్టయితే సింగిల్ అయినా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఎనీ టూ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి ఎరుపు, ఎరుపులో కూడా ఇదొక షేడ్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ తోటి ఉంటుంది. ఈ విధంగా బుటీస్, హాఫ్ పట్టు మీటర్ బావు క్లాత్ ఉంటుందండి. ఇది క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చూడండి, చాలా తక్కువ ప్రైస్లో ఓన్లీ 250 రూపీస్, కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. వన్ బై వన్ చూపిస్తాను, మీకు నచ్చినది సెలెక్షన్ చేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, హాఫ్ పట్టు క్లాత్. కలర్స్ చూడండి, గ్రీన్ కలర్. మీకు నచ్చిన కలర్ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అన్నది ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఎక్స్ట్రా అవుతుంది. కేవలం 250 రూపీస్. షిప్పింగ్ ఛార్జ్ అన్నది ఎక్స్ట్రా 60 రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే 60 రూపీస్ అన్నది పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి పాచి కలర్ అండి. ఇది వచ్చేసి మనకి పాచి కలర్. ఇది గ్రీన్ కలర్, రాణి pink colour, dark navy blue colour అండి. డిజైన్స్ అన్నవి వేరువేరుగా కూడా ఉంటాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. వీడియోని మాత్రం మర్చిపోకండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలర్ వచ్చేసి మనకి బచ్చల పండు రంగు అండి, రాణి పింక్ కలర్, బ్లూ కలర్ అండి. ఇది డార్క్ బ్లూ కాదు, ఇటు కృష్ణ బ్లూ కాదు, రెండు మధ్యలో ఉంటుందండి. కలర్స్ మాత్రం చాలా బాగుంది. రాణి పింక్ కలర్, ఇది కూడా అలాగే కృష్ణ బ్లూ అండి. పచ్చి మామిడికాయ కలర్, రాణి పింక్ కలర్, కృష్ణ బులుగు, కాఫీ పొడి కలర్ అండి, చాక్లెట్ కలర్, చాలా బాగుంటుందండి. బచ్చల పండు రంగు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మేము ఇచ్చే కింద వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయినా సరే కొరియర్ చేయడం జరుగుతుందండి.
ఇది కూడా బచ్చల పండు రంగు అండి. అన్నీ డార్క్ కలర్సే, డార్క్ నేవీ బ్లూ. ఇక్కడి నుంచి కలర్స్ ప్రైస్ కూడా మారుతుందండి. ఇది వచ్చేసి నెమలి ఈ విధంగా ఉంటుందండి. నెమలి డిజైన్, సారీ తిరగేసింది చూడండి. లైట్, ఇది కూడా పింక్ కలర్లోనే డిజైన్ అన్నది ఈ విధంగా ఐస్ క్రీమ్ కలర్ తోటి ఇచ్చారండి. పైన ఈ విధంగా నెమలి డిజైన్ ఉంటుంది. ఇక్కడ నుంచి ప్రైస్ అన్నది మారుతుందండి. 300 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అవుతుంది. 60 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఈ డిజైన్ అన్నది ఇది బ్లాక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్. ఇవన్నీ 300 రూపీస్, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అండి. బ్లాక్లో 2 వచ్చాయి. ఇది వచ్చేసి బొట్టు కలర్, నెమళ్ళ డిజైన్ చూడండి. 300 రూపీస్ అండి, షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి వంకాయ కలర్ అండి, చాలా బాగుంది. వంకాయ కలర్ అనకూడదు, నేరేడు కలర్ అండి, నేరేడు కలర్ ఇది చాలా బాగుంది. దీనిపైన gold colour and green colour తోటి థ్రెడ్ అన్నది ఇచ్చారు. ఇవి వచ్చేసి ఈ క్లాత్ 1 మీటర్ ఉంటుందండి. ఇందాక చూపించినవన్నీ ఒకటి బావులు, ఒకటి బావులు ఎంత ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి 1 మీటర్. 1 మీటర్ అన్నది ఎవరికైనా సరిపోతుంది. అవైతే ఇంకాస్త ఎక్స్ట్రా వచ్చాయండి పన్న, చూసేయండి. చూడండి, ఇది వచ్చేసి రాణి కలర్లోనే ఇది ఒక షేడ్ అండి, చాలా బాగుంది. దీనిపైన గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ తోటి ఈ విధంగా ప్యారప్ చేశారు, చాలా బాగుంటుందండి. మెరూన్ కలర్, దీనిపైన గోల్డ్ అండ్ బ్లూ కలర్ తోటి ఈ విధంగా హ్యాండ్స్కి ఇలా ఇచ్చారండి. ఇవన్నీ 300 రూపీస్, షిప్పింగ్ అంది ఎక్స్ట్రా అండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. బ్లౌజెస్ ఎలా ఉన్నాయి అన్నది కామెంట్లో చెప్పండి. Thank you for watching.